పవన్ కళ్యాణ్ గారు చాలా గ్యాప్ తర్వాత హరిహర వీరమల్లు సినిమా సగం పార్ట్ పూర్తయిపోయింది కదా, ఆ మిగతా పార్ట్ని కూడా పూర్తి చేయడానికి ముందుకొచ్చారు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? Z+ security చాలా ఇబ్బంది పెడుతుంది పవన్ కళ్యాణ్ని. ఈ Z+ security అంటే కనీసం 30 వాహనాలు కదలాలి. రామానాయుడు స్టూడియో నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలి, అక్కడ సాంగ్ షూట్ చేయాలి అంటే ఈ 30 వాహనాలు బయటకు వచ్చాయంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఇంటర్సిటీలో. ఇప్పుడు నేను చెప్తున్న విషయం. ఇంకా అవుట్డోర్ వెళ్ళాలంటే ఎలా? ఇలాంటి కష్టతర విషయాల్లో అడ్వాన్స్ తీసుకున్నాడు కాబట్టి, సగంలో ఉన్నాయి కాబట్టి ప్రాజెక్ట్స్, ఫస్ట్ హరిహర వీరమల్లు సినిమాని పూర్తి చేస్తాడు. క్రిష్, జాగర్లమూడి క్రిష్ డైరెక్షన్లో ఈ సినిమా వస్తుంది. ఈ సినిమాకి ఎన్ని కష్టాలు పడాలంటే సెక్యూరిటీని మెయింటైన్ చేస్తూ ఈ సినిమా షూటింగ్లు చేయాలి. ఇంతకుముందు చిరంజీవి గారు ఎమ్మెల్యేగా ఉంటూ కొన్ని సినిమాలు చేశారు. బాలకృష్ణ గారు కూడా హిందూపూర్ ఎమ్మెల్యేగా ఉంటూ ఇప్పటికీ సినిమాలు చేస్తున్నారు. కానీ వీళ్ళతో ఉన్న సెక్యూరిటీతో పెద్ద ప్రాబ్లమే ఉండదు. వీళ్ళది why category security అంటారు. అంటే ఒక 5-6 మంది గన్మెన్లు ఉంటారు, ఇద్దరు ముగ్గురు బౌన్సర్లు ఉంటారు, 2 టాటా సుమోల్లో అయిపోతుంది వీళ్ళ సెక్యూరిటీ. కానీ Z+ security అంటే హోంగార్డు దగ్గర నుంచి CISF commanders వరకు ఉంటారు. కొంతమంది హోంగార్డ్స్, కొంతమంది కానిస్టేబుల్స్, నలుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు, ఒక జిల్లా స్థాయి కమిషనరు, CISF army, ఇంత ఫోర్స్ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా కష్టం. ఇది కాక పవన్ కళ్యాణ్కి ఉన్న బాధ్యతల దృష్ట్యా మధ్య మధ్యలో షూటింగ్ గ్యాప్ కూడా వస్తుంది. అంటే ఫిక్స్ అయిన తర్వాత కూడా మధ్యలో మధ్యలో మీటింగ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, వేరే డిస్కషన్స్ ఉంటాయి. స్టేట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న మీటింగ్స్కి వాటికి అన్నిటికీ చంద్రబాబు వెళ్ళి కలవడం కుదరదు కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కారణంగా కూడా షూటింగ్ పోస్ట్ పోన్ అవ్వచ్చు. అది కాక పవన్ కళ్యాణ్ గారి ఫేస్లో చాలా మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు కంప్లీట్గా 100% ఎఫర్ట్ సినిమాల్లో పెట్టేవాడు కాబట్టి ఫిజిక్ బాగుండేది. ఇప్పుడు రాజకీయాల్లో తిరగడం వల్ల మెయింటెనెన్స్ ఏమీ లేదు ఫిజికల్గా. కాబట్టి చాలా చేంజెస్ చేసుకొని హరిహర వీరమల్లు సినిమాకి ప్రొసీడ్ అవ్వబోతున్నాడు. అలా అయినా కూడా ఈ నెల అంటే ఈరోజు మీరు చూస్తున్న ఈ రోజు నుంచి ఇంకో 4 రోజులు లేదా ఒక వారం రోజులు, సెప్టెంబర్ 26వ తారీఖు నుంచి రీసెంట్ షెడ్యూల్ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుంది. సినిమా అయిపోయేసరికి నెక్స్ట్ ఇయర్ మార్చికి సినిమా షూటింగ్ అవుతుంది యాజ్ పర్ ప్రాసెస్ ప్రొసీజర్. మధ్యలో ఏదైనా పోస్ట్ పోన్ అయితే ఇంకో 3 నెలలు పోస్ట్ పోన్ అవ్వచ్చు, లేదా ఎక్కడైనా వరదలు వస్తే ఇంకో 6 నెలలు కూడా పోస్ట్ పోన్ అవ్వచ్చు. ఇది ఈ సినిమా అయిపోయిన తర్వాత ఓజీ గ్యాంగ్స్టర్ ఉంటుంది. అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.